Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరు అందరూ సూపర్ సబి సూపర్గా ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందని మీ పావని ఒక మంచి వీడియోతో. ఏంటి వాళ్ళ వీడియో అంటే, చాలా డైట్స్ వచ్చాయి మార్కెట్లోకి, వివిధ డైట్స్ అనమాట. అంటే ప్రతిసారి ఒక డైట్ భలే ఫామ్లో ఉంటుంది, తర్వాత తగ్గిపోతుంది, భలే ఫామ్లో ఉంటుంది, తగ్గిపోతుంది. ఇప్పుడు ఫస్ట్ ఒకసారి విఆర్కే డైట్స్ అని, millets diet అని, arogya Di అని, వీనిలా డైట్ అని, రకరకాల డైట్స్ అండి. ఇంకా డైట్స్ పేర్లు చెప్తూ పోతే ఒక ఒక పది పదిహేను ఉండొచ్చేమో. ఒక్కొక్కసారి భలే ఫామ్లోకి వస్తాయి, తర్వాత తగ్గిపోతాయి, అన్నీ తగ్గిపోతాయి. కానీ హెర్బల్ లైఫ్ ఏంటి, ప్రతిసారి అలాగే ఉంటుంది. ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయింది ఇండియా వచ్చి, అసలు నలభై ఏళ్ళ పైన అయింది అసలు అది వచ్చి. కానీ ఇండియా వచ్చి ఒక ఇరవై ఐదు సంవత్సరాల పైన అయింది. అయినా ప్రతిసారి హెర్బల్ లైఫ్ డైట్ ఎందుకు అంటే అసలు ఎక్కడ తగ్గదు చూడండి. ఎప్పుడు చూసినా న్యూట్రిషన్ సెంటర్స్ ఉంటూనే ఉంటాయి, షేక్స్కి వెళ్ళే వాళ్ళు వెళ్తూనే ఉంటారు, వచ్చే వాళ్ళు వస్తూనే ఉంటారు, తగ్గే వాళ్ళు తగ్గుతూనే ఉంటారు, ఇట్లా రకరకాలుగా జరుగుతూనే ఉంటుంది. హెర్బల్ లైఫ్ మాత్రం ఎందుకు వెళ్ళదు? దీనికి ఇవాళ నేను మీకు ఆన్సర్ చెప్తా. అసలు భలే అనిపించిందండి నాకు. నేను ఒకరికి చెప్పాను, తర్వాత మీకు కూడా చెప్పాలనిపించింది. హెర్బల్ లైఫ్ ఒక్కటే మీరు చేయదగ్గ డైట్. అంటే మనకి డైట్ చేయడం ఒక్కటే పని కాదు మనకి. అంటే ఇప్పుడు మనం వెయిట్ లాస్ ఒక్కటి ఒక్కటే మన జీవిత ధ్యేయం కాదు, మనకి చాలా ధ్యేయాలు ఉంటాయి. పిల్లల ఫీజులు కట్టాలి, ఇంట్లో ఖర్చులు చూసుకోవాలి, వైఫ్కి షాపింగ్ చేయించాలి, గోల్డ్ కొనాలి, ఫ్యూచర్ కోసం మనం ఇన్వెస్ట్ చేయాలి, ఫ్యూచర్ కోసం మనం చాలా ప్రాపర్టీస్ కొనుక్కోవాలి, ఇట్లా చాలా ఉంటాయి. ఒకవేళ మీరు జాబ్ చేస్తుంటే ఆ జాబ్ మొత్తం చూసుకోవాలి, ఇట్లా చాలా ఉంటాయి అన్నమాట. అలాంటప్పుడు ఆ డైట్స్ అన్నీ మనం చేయగలుగుతామా చెప్పండి? అది ఇంట్లో ఉండి ఖాళీగా ఉండే వాళ్ళు కూడా చేయలేరు అనమాట. వాళ్ళకు ఉండే వాళ్ళు వాళ్ళకు ఉంటాయి, నేను చెప్పలేను ఇంకా అవన్నీ. కానీ ఇదేంటంటే మీరు ఎక్కడున్నా చేసుకోవచ్చు అండి హెర్బల్ లైఫ్ డైట్. ఒకరోజు రెండు రోజులు ఆపినా ఏమవ్వదు మీకు. ఏమైంది ఒకరోజు రెండు రోజులు ఆపితే? ఏం కాదు, కొంచెం పెరుగుతారు, మళ్ళీ చేస్తారు. లేదు కొంతమంది అసలు పెరగకుండా కూడా బ్యాలెన్స్ చేసుకోవచ్చు. కొంచెం ఫ్రూట్స్, ఎగ్స్, ప్రోటీన్ స్నాక్స్ ఇలా తీసుకుని కూడా మీరు బ్యాలెన్స్ చేసుకోవచ్చు. ఫైబర్ ఎక్కువ ఉండే ఫుడ్ తీసుకొని కూడా మీరు బ్యాలెన్స్ చేసుకోవచ్చు. ఒకరోజు రెండు రోజులు ఆపినా, ఒకరోజు షేక్ తాగకపోయినా, ఒకరోజు సప్లిమెంట్లు వేసుకోకపోయినా, నాలుగు రోజులు డబ్బులు లేక మనం తీసుకోకపోయినా ఏం కాదు హెర్బల్ లైఫ్. అది మెయిన్ ప్లస్. కానీ ఆ డైట్స్ అలా కాదు, వన్స్ ఆపేశారు అంటే ఇంకా అది పనికి రాదు అన్నట్టు ఉంటుంది అనమాట ఆ డైట్స్ అన్నీ. ఇదేంటి అంటే మీరు ఎప్పుడు డబ్బులున్నా మీరు అప్పుడు ఆర్డర్ పెట్టుకోవచ్చు. మీ దగ్గర డబ్బులు లేవు నాలుగు రోజులు కొంచెం అటు ఇటుగా తింటారు మళ్ళీ. అందుకే హెర్బల్ లైఫ్ ఖచ్చితంగా, హెర్బల్ లైఫ్ వల్ల రిజల్ట్స్ చాలా బాగుంటాయి. ముందు అసలు హెర్బల్ లైఫ్ వల్ల మీరు పేషెంట్ లుక్ కనిపించరు. మిగతా డైట్స్ అన్నిటికీ ఏంటంటే మీరు పే చేయగానే ఏదో డైట్ చేస్తున్న మనుషుల్లాగా కనిపిస్తారు. కానీ హెర్బల్ లైఫ్ ఏంటంటే అట్లా కనిపించరు, చాలా ఎనర్జెటిక్గా, చాలా హ్యాపీగా, స్కిన్ గ్లో అవుతూ, హెయిర్ గ్లో అవుతూ మెరుస్తూ ఉంటారనమాట. మనుషులు చమక్ చమక్కని ఉంటారు హెర్బల్ లైఫ్ వాడే వాళ్ళందరూ. ఎనర్జీ లెవెల్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి అనమాట. ఇప్పుడు నేనున్నాను హై ఎనర్జీ, నాకు ఒక్క షేక్ తాగితే చాలు ఆల్మోస్ట్ మధ్యాహ్నం ఒకటి రెండు దాకా హై ఎనర్జీతో ఉంటాను. మళ్ళీ అప్పుడు కుదిరితే బ్రేక్ఫాస్ట్ చేస్తాను, అదే లంచ్ చేస్తాను, లేకపోతే అప్పుడు కూడా నేను షేక్ తాగుతాను. నిన్న నేను హైదరాబాద్ వెళ్ళాను అనమాట. నిన్న ఏంటంటే అసలు నేను ఉదయం షేక్ తాగాను, మధ్యాహ్నం కూడా షేక్ తాగాను నేను చక్కగా రెండు పూట్ల షేక్ తాగేసి అసలు నాకు ఈవినింగ్ దాకా ఆకలే లేదు. నేను నైట్ ఎప్పుడో కొంచెం తిన్నాను అంతే.
అలా కూడా చేయొచ్చు మీరు హెర్బల్ లైఫ్. మీరు ట్రావెల్ చేస్తున్నారు, మీకు ఇంకా ఈజీ అవుతుంది. వేరే వేరే చోట్లకి వెళ్తున్నారు, కొత్త ప్లేసెస్కి వెళ్తున్నారు, అక్కడ ఫుడ్ మీకు నచ్చదు అనుకుంటే ఇది ఎక్కువ క్యారీ చేయొచ్చు. ఏముంది, మీరు చక్కగా జిప్ కవర్స్లో అలా క్యారీ చేయొచ్చు. బాటిల్స్ బాటిల్స్ క్యారీ చేయాలంటే అవ్వదండి అనుకుంటే చక్కగా జిప్ కవర్స్లో క్యారీ చేయొచ్చు. ప్రతిదీ ఒక ఒక పది జిప్ కవర్స్ తెచ్చుకున్నారంటే మూడు రోజులకి సప్లిమెంట్స్ పెట్టుకోవచ్చు, మూడు రోజులకి షేక్స్ పెట్టుకోవచ్చు. ఎఫ్రెష్ ఒక్క బాటిల్ వేసుకెళ్ళిపోతే సరిపోయిద్ది. అక్కడ మిక్సీలు బ్లెండర్లు ఉండవు మేడం అంటే షేకర్ కప్పు తీసుకెళ్తే అయిపోయిద్దండి. షేకర్ కప్లోనే ఎఫ్రెష్ పెట్టచ్చు, షేకర్ కప్లోనే ఈ ప్యాకెట్స్ అన్నీ పెట్టేసి ఒక్క షేకర్ కప్పు మీ బ్యాగ్లో ఎక్కువైపోయిద్దా చెప్పండి. ఒక మూడు రోజులకు కావాల్సిన ఫుడ్ ఒక షేకర్ కప్లో మీరు ప్లాన్ చేసేసుకుని వెళ్ళిపోవచ్చు. అంత ఈజీ హెర్బల్ లైఫ్. మీరు అంటారు, మీరు ట్రావెల్ చేసేవాళ్ళు కూడా మళ్ళీ నేను ట్రావెల్ చేస్తాను, ట్రావెల్ చేసేటప్పుడు మీరు హెర్బల్ లైఫ్ చే తాగొచ్చు, చాలా ఈజీ. అక్కడ ఏ ఫుడ్ దొరికిద్దో తెలియదు, బయట ఏ ఫుడ్ తింటే మళ్ళీ హెల్త్ పాయిజన్ అయిపోద్ది, ఫుడ్ పాయిజన్ అయిపోద్ది, హెల్త్ ఖరాబ్ అవుతుంది. అలా కాకుండా మీరు హెర్బల్ లైఫే బయటికి తీసుకెళ్ళొచ్చు తెలుసా. మీరు మీరు కార్లో వెళ్తున్నారు, కార్లో పడేసేయండి ఆ షేకర్ కప్ను అలాగా, ఆ ఎఫ్రెష్ని అలాగా. మీకు ఎక్కడో ఒక్కొక్క ఒక్కొక్క చోట కాఫీ, ఇప్పుడు ఎక్కడన్నా మనం కాఫీకి టీకి ఆగుతాం, ఒక్క వాటర్ బాటిల్ ఇచ్చేసి, మేము చాలాసార్లు ఈ పని చేస్తాం, అందుకే నీకు నేను చెప్తున్నాను. ఒక వాటర్ బాటిల్ మనం కొనుక్కెళ్ళి ఇచ్చేసి కొంచెం ఈ వాటర్ని వేడి చేసి ఇవ్వండి అంటే వాళ్ళు ఇస్తారు తెలుసా భలే మనకి. మేము చాలాసార్లు చేసాం ఈ పని. నేను ఎక్కడ మేము మీటింగ్స్ అంతా ట్రావెల్ చేసేటప్పుడు ఒక వాటర్ బాటిల్ లీటర్ తీసుకెళ్ళి ఆ టీ చాయ్ షాప్కి వెళ్ళి అండి ఇది కొంచెం వేడి చేసి ఇవ్వండి అంటే వేడి చేసి ఇస్తారు. మనీ ఇస్తాం దానికి, మనం టెన్ కానీ ట్వంటీ కానీ ఇస్తాం, కానీ వాళ్ళు అలా చేస్తారనమాట. చాలా బాగుంటుంది మీకు హెర్బల్ లైఫ్. మీరు ఎక్కడైనా చేయొచ్చు. హాట్ వాటర్ కావాలన్నా దొరుకుతాయి, లేదు మీకు కూలింగ్ వాటర్తో షేక్ వేసుకోవచ్చు, కూలింగ్ వాటర్తోనే మీరు ఎఫ్రెష్ కూడా తాగొచ్చు. ఇంక వచ్చేదంతా ఎండాకాలం, హాట్ వాటర్ కూడా అవసరం లేదు, చక్కగా చన్నీళ్ళతో ఎఫ్రెష్ తాగొచ్చు. మీకు తెలుసు ఎఫ్రెష్ చన్నీళ్ళతో తాగొచ్చు, వేడి నీళ్ళతో తాగొచ్చు అనమాట. ఇంత ఈజీగా ఉంటుందండి హెర్బల్ లైఫ్. చాలా చేయదగ్గ బిజినెస్. మీరు ఇది బిజినెస్ అయినా ఉండొచ్చు, బిజినెస్ కూడా బిజినెస్ పాయింట్లో కూడా చెప్తాను. ఇలా చాలా ఈజీగా ఉన్నప్పుడు మీరు బిజినెస్ కూడా ఎందుకు చేయకూడదు? హెర్బల్ లైఫ్ బిజినెస్ చాలా బాగా చేసుకోవచ్చు. ఒకవేళ మీరు కోచ్ ఆపర్చునిటీ తీసుకోవాలనుకుంటున్నారు, దాని డీటెయిల్స్ కావాలంటే సంప్రదించండి. సేమ్ టైం ఈ హెర్బల్ లైఫ్ మీరు చేయాలనుకుంటున్నారు, వెయిట్ లాస్ చక్కగా మాకు కావాలి మేడం, హోమ్ డెలివరీ కావాలి, ఐడి కావాలి, దాని డీటెయిల్స్ కావాలి, ఎలా మేడం అంటే ఎక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వాలి. ఇదే నెంబర్కి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. అంతేనా? ఇవాళ ఈ వీడియో ఇంతేనండి. నెక్స్ట్ వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను. చాలా ఇన్ఫర్మేషన్ అయితే నేను చెప్తాను. నా వీడియోస్ అన్నింటిలో కూడా మీకు చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. నేను చాలా జెన్యున్గా చెప్తాను. నా దగ్గర ఉండే కస్టమర్స్ అందరూ కూడా నన్ను చాలా ప్రేమిస్తారు, ఈ జెన్యునిటీతోనే చాలా ప్రేమిస్తారనమాట. నేను దీన్ని అస్సలు పోగొట్టుకోను. లైఫ్ లాంగ్ మీతో ఇలా హ్యాపీగా జెన్యున్గా నడుస్తూ ఉంటాను అనమాట. ఓకేనా? మీకు కావాలి అంటే త్వరగా అప్రోచ్ అవ్వండి. మనకి ప్రొడక్ట్స్ కొంచెం బ్యాక్ ఆర్డర్స్ అటు ఇటు పర్లేదు, కొంచెం ఇప్పుడు బాగానే వెళ్తున్నాయి. మీరు తొందరగా ఆర్డర్ చేసుకోండి కావాల్సిన వాళ్ళు. ఓకేనా? Bye bye. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటుంది మీ పావని. Bye bye.